హల్లెలూయా. దేవుని నామానికే మహిమ కలుగును గాక. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనం ఒకసారి చదువుకుందాం. మీరు మూర్ఖమైన వక్ర జనము మధ్య నిరపరాధులను, నిష్కలంకులను, అనింద్యులైన దేవుని కుమారులగునట్లు సనుగులను సంశయములను మాని సమస్త కార్యములను చేయుడి. సనుగులను సంశయాలను మాని సమస్త కార్యములను చేయుడి. హల్లెలూయా. ఈ యొక్క వచనములో రెండు పనులను దేవుడు చేయొద్దని చెప్తుంటున్నాడు. మనము మానుకోవలసినవి రెండు కార్యాలు ఉన్నాయి. ఒకటి సనుగులు, రెండవది సంశయాలు, డౌట్. ఒకటి సనిగేది. ఈ రెండు మనము మాని సమస్త కార్యములను చేయుడి. ఇంకా దేవుడు అప్పు చెప్పిన ప్రతి కార్యమును చేసేవారిగా మనం ఉండాలి. మన జీవితాలలో ఈ రెండు ఉంటే, సందేహము, సనుగులు, ఇవి రెండు మన జీవితాల్లో ఉన్నట్టయితే మనము అభివృద్ధిలోనికి రాలేం. నా ప్రియ దేవుని బిడ్డలారా, పౌలు భక్తుడు ఈ మాటలు మాట్లాడుతూ మనతో చెప్తూ ఉంటున్నాడు. ఫిలిప్పీ సంఘమును ఆయన ఉద్దేశించి మాట్లాడుతున్నాడు, కానీ పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాలం ఈ వాక్యము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. సనుగుడు, సనుగులు, ప్రతి విషయానికి సనుగుతూ ఉంటాం కదా. మనమందరము కూడా ఏ పనైనా మనకు జరగపోయినా, ఏ కార్యాలైనా మనకు జరగపోయినా, మనకేదన్నా రాకపోయినా మనం మొట్టమొదటిగా చేసేదేమంటే సనిగి గొనుగుతూ ఉంటాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కూడా ఆ రీతిగా సనిగిన వారు ఎంతో మంది ఉన్నారు. మరి నిర్గమకాండంలో మనం చూసినట్టయితే ఇశ్రాయేలు ప్రజలను దేవుడు బానిసత్వంలో నుండి బయటికి తీసుకొని వచ్చాడు. వారు బయటికి రావడానికి దేవుడు అద్భుతమైన కార్యాలను వారి మధ్య చేశాడు. వారు చూశారు. ఇశ్రాయేలు ప్రజలు దేవుడు చేసిన ఆ యొక్క కార్యాలను చూసి కూడా, దేవుడు ఏమైనాడో తెలిసి కూడా, ఐగుప్తులో నుండి బయటికి వచ్చిన తర్వాత వారు మార్గంలో నడుస్తుండగా దేవుని వారు సనిగి గొనిగారు. మనం గమనించినట్టయితే ఐగుప్తు దేశంలో వారు ఉన్నప్పుడు పది తెగులు వచ్చాయి, వాటిని చూశారు. వారు ఎప్పుడైతే ఐగుప్తులో నుండి బయటికి వచ్చారో, బానిసత్వంలో నుండి బయటికి వచ్చారో, ఐగుప్తీయ సైన్యము వారిని తరుముచుండగా ఎర్ర సముద్రం ఎదుట వారు నిలబడి ఉన్నారు. ఆ ఎర్ర సముద్రమును రెండు పాయలుగా దేవుడు చేశాడు. ఆరిన నేల మీద నడిచి అవతల ఒడ్డున చేరుకున్నారు. ఆ యొక్క ఐగుప్తీయుల సైన్యమును దేవుడు సముద్రంలోనే హతము చేశాడు. ఇవన్నీ కూడా చూసి కూడా వారు దేవుని సనుగుతూ వచ్చారు. నీళ్లు లేవన్నారు, నీళ్ళనిచ్చాడు. ఆ నీళ్లు చేదుగా ఉన్నాయని సనిగి గొనుగుతూ వచ్చారు. దేవుడు మారాను మధురముగా మార్చాడు. అదే కాకుండా తిండి లేదని, మంచి ఆహారం లేదని, మేము ఐగుప్తులో ఉంటే మేము మంచి మంచి ఆహారాలు మేము తినేవారము కదా, ఈ అరణ్యములో ఆకలికి మేము చచ్చిపోవాలా అని వారు గొనిగారు, సనిగారు. వారిని ఎంతగానో ప్రేమిస్తున్న దేవుడు వారు ఎన్ని సనిగినా గొనిగినా వారికి ఏ కొదువ లేకుండా, లోటు లేకుండా ఆహారాన్ని దేవుడు పంచి ఇచ్చాడు. వారు నలభై సంవత్సరాల ప్రయాణంలో ఏ రోజు కూడా ఒక విత్తనము కూడా వారు వేయలేదు, పంటలు పండించలేదు. దేవుడు వారిని ఎంతగానో ప్రేమించాడంటే పరలోకములో దేవుని దూతలు తినే ఆహారము మన్నాను వారికి కురిపించాడు. ప్రతి ఉదయమే మన్నాను వారు సమకూర్చుకునేవారు. అయినప్పటికీ వారి ఆశ తీరలేదు. ప్రతి విషయంలో దేవుని గొనుగుతూనే వచ్చారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ ఈరోజు దేవుడు అనేకమైన మేళ్లను మన పట్ల చేస్తూ ఉన్నప్పటికీ నాకు ఇంకా ఉద్యోగం రాలేదని, వివాహం జరగలేదని, ఇల్లు కట్టుకోలేదని, పిల్లలు సెటిల్ కాలేదని, మరి మా ఇంటిలో ప్రలా ఫలానా వస్తువు లేదని, అందరి ఇంట్లో ఉందని, దేవుడు మాకు ఏమీ చేయడం లేదని, ఒకవేళ ఎన్ని మేలు దేవుడు చేసినా ఇంకా నువ్వు గొనుగుతూ ఉన్నావేమో. ఎంతో మందికి వివాహాలు జరగకుండా ఆగిపోయినాయి. నీకు వివాహం జరిగినా, నీకు దేవుడు సహాయం చేసినా, ఎంతో మందికి ఉద్యోగాలు లేవు, నీకు ఉద్యోగం ఇచ్చినా, ఎంతో మందికి పిల్లలు లేరు, నీకు పిల్లలు ఇచ్చాడు. ఎంతో మందికి ఉండడానికి ఇండ్లు లేవు, నీకు ఇల్లునిచ్చాడు. ఎంతో మందికి లేనివి దేవుడు మనకు చేసినప్పటికీ కూడా ఇంకా మనము గొనుగుతూ ఉన్నామేమో.
ఇంకా సనుగుతూ ఉన్నామేమో. మనం ఇశ్రాయేలు ప్రజల వలె మూర్ఖులై దేవుణ్ణి స్తుతించడం వదిలిపెట్టి దేవుడు చేసిన మేలకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించకుండా మూర్ఖుల వలె మనము దేవుని సనుగుతున్నామేమో, జాగ్రత్త. హల్లెలూయా. రెండవది సంశయం, డౌట్. ఇది ఎక్కువగా కుటుంబాలలో, సంఘాలలో ఉంటుంది. ఈ డౌట్ అనేది మరి ఏమంటే, ఇది జరిగిందా అని ఆలోచించడం. చాలా మందికి సంశయం, డౌట్ ఉంది. భర్తల మీద, భార్యల మీద, పిల్లల మీద, సంఘ కాపర్ల మీద, స్నేహితుల మీద సంశయం, డౌట్. నా ప్రియమైన వాళ్ళారా, ఉదాహరణకు ఒక సంఘం ఉందనుకోండి. ఆ సంఘములో ఒక కార్యము జరిగించాలని మాట్లాడినప్పుడు ఆ యొక్క మీటింగ్కు రాకోకున్న వ్యక్తి దగ్గరికి మీటింగ్ అటెండ్ అయిన వ్యక్తి వెళ్ళి చెప్తాడు. చెప్పినప్పుడు ఏ రీతిగా చెప్తాడంటే ఒక అనుమానం పుట్టే రీతిగా మాట్లాడతాడు. సంఘంలో జరిగింది ఒకటి, కానీ వ్యక్తి తెలియపరుస్తున్నది ఒకటి. ఆ మాట ఆ వ్యక్తి విన్నప్పుడు, రాని వ్యక్తి విన్నప్పుడు ఒక ఆలోచన కలుగుతుంది. అవునా, పాస్టర్ గారు ఈ రీతిగా చెప్పారా? అవునా, ఎందుకని చెప్పి ఉంటారు? మరి ఆలోచనలతో మునిగిపోతారు. వారి యొక్క మైండ్ అంతా కూడా డౌట్. మరి విన్నవారు, ఆ మాట విన్న వ్యక్తి సంశయముతోనూ అనుమానముతోనూ ఆ మాటను వేరే రకంగా ఇతరులకు తెలియపరుస్తాడు. దీని ద్వారా సంఘములో ఐక్యత లేకుండా పోతుంది, సంఘములో సమాధానం లేకుండా పోతుంది. అదే రీతిగా కుటుంబంలో కూడా మరి ఐక్యత లేకుండా, సమాధానం లేకుండా బాధపడతారు. అందుకనే పౌలు భక్తులు క్లియర్గా ఫిలిప్పు సంఘానికి చెప్తున్నాడు, మీరు సనుగులను సంశయములను మానండి. వీటి ద్వారా మనం ఆశీర్వాదమును పొందుకోము. వీటి ద్వారా మనకు వెనకబడిపోతాం. ఈ యొక్క స్వభావము ద్వారా దేవునికి మనం దూరం అయిపోతాం.
ఇజ్రాయేల్ ప్రజల వలె మనము కూడా ఉన్నాం. దయతో వీటిని మార్చుకొని మీరు సమస్త కార్యములను చేయండి. ఆ సమస్త కార్యములను మీరు చేసినప్పుడు వక్ర జనము మధ్య మీరున్నారు కాబట్టి మంచి కార్యములు మీరు చేస్తే మీరు ఏ రీతిగా ఉంటారంటే లోకమందు జ్యోతుల వలె ఉంటారని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరి పౌలు జీవితంలో జరిగిందా? సనుగులు సంశయాలు మానాడా? అవును. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అపోస్తుల కార్యములలో మనము చూసినట్టయితే మరి పౌలును శీలను చెరసాలలోకి వేశారు. భయంకరంగా వారిని కొట్టారు, ఇబ్బంది పడుతున్నారు. కాళ్లకు చేతులకు సంకెళ్ళను వేశారు. భయంకరంగా దెబ్బలు తిన్నవారు ఏమి చేయాలంటే ఆ సమయంలో ఆ కార్యం వారి పట్ల జరిగింది కాబట్టి వారు సనిగి గొనిగి ఉండాల. కానీ వారిరువురు కూడా చెరసాలలో దేవుని స్తుతిస్తూ ఉన్నారు, కీర్తనలు పాడుతూ ఉన్నారు, ఖైదీలు వింటున్నారు. నా ప్రియమైన వాళ్ళారా, వారు వారికి జరిగిన దానిని బట్టి వారు ఎన్నడూ దేవుని అవమానపరచలేదు, సనగలేదు. కానీ వారు ఏ స్థితిలో ఉన్నారో ఆ స్థితిలో దేవుణ్ణి గణపరుస్తూ ఉన్నారు. ఆ చీకటి సమయంలో, భయంకరమైన సమయంలో వారు దేవుని స్తుతించి ఆరాధిస్తున్నారు. వారు అట్టి సమయంలో జీవవాక్యమును చేత పట్టుకొని దేవుని నామాన్ని గణపరుస్తూ వచ్చారు కాబట్టి జ్యోతుల వలె ప్రకాశించారు. ఆ సమయంలో ఆ చెరసాల నాయకుడు వారిని వారింటికి తీసుకొని వెళ్ళాడు, రక్షణ పొందుకున్నాడు. వారు వెలుగు బిడ్డలుగా కనిపించారు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము వెలిగింపబడిన బిడ్డలుగాను సంశయములను సనుగులను మాని నువ్వు ఏ స్థితిలో ఉన్నావో ఆ స్థితిలో నీ దేవుని నువ్వు గణపరిచే బిడ్డగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనము నిర్దోషులుగాను నిష్కలంకముగాను నిందలేని వారిగాను మనము బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఈరోజు మనము కూడా పౌలు శీలలు వలె ఏ పరిస్థితి ఉన్నా కూడా ఎటువంటి పరిస్థితిలో మనం వెళ్తున్నా కూడా, అపాయములో ఉన్న, దిగులులో ఉన్న, వేదనలో ఉన్న, శోధనలో ఉన్న, దుఃఖములో ఉన్న, బంధింపబడి ఉన్న మన స్థితి ఏదైనా కూడా దేవునిని సనుగకుండా, దేవునిని డౌట్ పడకుండా, నీవు ఏ కార్యమునైతే దేవుడు నీకు అప్పగించాడో ఆ కార్యమును నువ్వు చేసే బిడ్డగా ఉండాలా. నీ కుటుంబంలో దేవుడు నీకు ఒక బాధ్యతనిచ్చాడు, సంఘములో దేవుడు ఒక బాధ్యతనిచ్చాడు. డౌట్ పడకుండా, గొనగకుండా నీ పనిని నువ్వు చేయి. నీ పనిని ఎప్పుడైతే నువ్వు చేస్తావో నీవు వెలుగు బిడ్డగా ప్రకాశింపబడతావు, దేవుని యొక్క దీవెనలను నువ్వు పొందుకుంటావు. కాబట్టి నా ప్రియమైన వాళ్ళారా, మనము ఈ తరము వారికి వెలుగు బిడ్డలుగా మనం ఉండాలి. ఈ లోకములో ఎంతో మంది చీకటిలో ఉన్నారు కదా, ఆ చీకటి చీకటిలో ఉంటున్న వారికి మనము వెలుగు బిడ్డలుగా మనం కనిపించినప్పుడు, సత్యవాక్యమును వారికి బోధించినప్పుడు, చీకటిలో ఉన్న వారికి మనము గొప్ప వెలుగును చూపించినప్పుడు వారి జీవితాలు కూడా మారుతాయి. కానీ ఒకవేళ నువ్వు సనుగుతూ గొనుగుతూ అన్యుల వలె దేవుని దూషిస్తూ ఉన్నట్టయితే మన దగ్గరికి వచ్చేవారు కూడా దేవుని దూషించడానికి మొదలు పెడతారు, సనగడానికి, దేవుని మీద డౌట్ పడడానికి మొదలు పెడతారు. ఆ రీతిగా మన జీవితాలు ఉండకుండా, మనము సనగకుండా గొనగకుండా సమస్త కార్యములను దేవుని కొరకు చేస్తూ మనం వెలిగింపబడి ఇతరులు వెలిగించాలి బిడ్డలుగా మనం ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆమేన్. నా ప్రియ సోదర సోదరి, ఈరోజు నువ్వు గొనుగుతున్నావేమో మానుకో, దేవుని మీద డౌట్ పడుతున్నావేమో మానివేసుకో. దేవుడు ఇచ్చిన ప్రతి పనిని నువ్వు చేస్తూ ఆయన దీవెనలు పొందుకోవాల్సిందిగా దేవుడు కోరుకుంటున్నాడు. కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, స్తోత్రం. నాయనా, ఈ ఉదయకాలమున సంశయములను సనుగులను మానమని తండ్రి మీరు మాతో మాట్లాడుతూ ఉంటున్నారు. మాలో అట్టి కార్యాలు ఉన్నాయి నైనా, నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడని వాక్యం సెలవిస్తుంది. మేము తండ్రి నాయన ప్రతి స్వభావమును కలిగిన వ్యక్తులుగా మేము భూమి మీద ఉంటున్నాం. నాయనా, ఎట్టి స్వభావమును మాలో నుంచి తీసివేసి సనగకుండా ప్రభువా, సంశయము పడకుండా కేవలము నీ నామమును ఘనపరుస్తూ నీ నామమును బట్టి సమస్త కార్యములను మీరు మాకు అప్పగించినవి మేము చేయడానికి మాకు సహాయము చేయమని, విత్తబడిన వాక్యము ఫలించుటకు కృపను అనుగ్రహించమని యేసు నామములో అడుగుతుంటున్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికే స్తోత్రం కలుగునుగాక.